హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ముందుగా వ్యూవర్స్ అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలతో, అసలు ఈ హోలీ పండగ అంటే ఏమిటి, ఎందుకు నిర్వహించుకుంటారు, ఎప్పటి నుంచి నిర్వహించుకుంటున్నారు, ఈ హోలీ పండుగలో రంగుల యొక్క ప్రత్యేకత ఏంటి అని తెలిపే ప్రయత్నమే ఈ వీడియో. హోలీ పండగ అనగా ఒకరిపై ఒకరు పూలు లేదా రంగులు చల్లుకొని అత్యంత ఆనందంగా, అత్యంత ఉత్సాహంగా, సంతోషకరమైనటువంటి వాతావరణంలో రంగులు చల్లుకుంటూ శుభాకాంక్షలు తెలియచేసుకోవడమే హోలీ పండగ. సో అయితే ఇది దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, అలాగే అన్ని కుల మతాల వారు కూడా ఈ హోలీ పండుగ నిర్వహించుకుంటున్నారు. సో ఈ అటువంటి హోలీ పండుగ ఎప్పుడు ప్రారంభమైందంటే, ప్రధానంగా హిందూ పురాణాలని చూసినట్టయితే డోలికోత్సాహం అని కూడా అంటారు. అంటే కృష్ణుడు బృందావనంలో రాధా గోపికలతో కలిసి వారిపై సరదాగా పువ్వులు రంగులు చల్లుతూ ఆనందంగా గడిపారని, అలాగే రాధా కృష్ణులు కూడా కృష్ణునిపై రంగులు పూలు చల్లుతూ సంతోషంగా ఆనందంగా గడిపారని, అప్పటి నుంచి బాబా మరదళ్ళ సరసాలకి ప్రేమకి చిహ్నంగా ఈ హోలీ పండుగ నిర్వహిస్తున్నారని, అప్పటి నుంచే ఈ బాబా మరదళ్ళపై ఒకరికొకరు పూలు చల్లుకుంటూ ఆనందంగా గడుపుతారని చరిత్ర చెబుతుంది. సో అందులో భాగంగానే మనం ఇప్పుడు కూడా బాబా మరదళ్ళకి వరుసైన వారు రంగులు చల్లుకొని ఆనందంగా గడపడం మనం గమనిస్తుంటాం. సో ఇది ఆ శ్రీకృష్ణుని కాలం నుండి బృందావనం నుండే ప్రారంభమైందని ప్రజలు విశ్వసిస్తుంటారు. మరొక హిందూ పురాణాన్ని చూసినట్టయితే, సో హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు ప్రజలందరికీ తానే దైవ సమానుడనని, తానను మాత్రమే ఆరాధించి మొక్కాలని హుకుం జారీ చేశాడు. సో దీనితో భయపడినటువంటి ఆ ప్రజలందరూ కూడా రాక్షస రాజైనటువంటి హిరణ్యకశిపుడిని పూజిస్తుండేవారు. అయితే తన సొంత కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు మాత్రం విష్ణువుకి వీరభక్తుడు. అలాగే అతనొక్కడే విష్ణువు పూజ చేస్తుండేవాడు, విష్ణువుని నిత్యం ఆరాధిస్తుండేవాడు. సో ఇది నచ్చనటువంటి తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు తనని చాలాసార్లు హెచ్చరిస్తూ విష్ణువు పూజ చేయొద్దని హెచ్చరించాడు. ఎంతకీ వినకపోవడంతో చివరిగా తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుని చంపాలని పన్నాగం వేస్తాడు. అందులో భాగంగా ఒకసారి పర్వతంపై నుండి కింద పడేయడం, అలాగే మరొకసారి ఏనుగులతో తొక్కించడం లాంటి ప్రయత్నాలు చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రతి అపాయం వెనకాల విష్ణువు ఉండి రక్షించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అయితే ఎంతకీ ప్రహ్లాదుడు చనిపోకపోవడం, అలాగే విష్ణువుని పూజిస్తుండడంతో బాధపడినటువంటి ఈ రాక్షస రాజైనటువంటి హిరణ్యకశిపుడు తన సోదరి అయినటువంటి హోలిక దగ్గరికి వెళ్ళి ఈ ప్రహ్లాదుని చంపటలో తనకు సహకరించాలని కోరారట. సో దీనికి స్పందించినటువంటి హోలిక ఫాల్గుణ పౌర్ణమి రోజు రాత్రి ఒక దైవిక వస్త్రాన్ని తాను నిర్మించుకొని ఆ వస్త్రం ఎవరైతే ధరిస్తారో వారు మంటల్లో కాలిపోకుండా రక్షణ కల్పిస్తుందట. సో అటువంటి ఒక వస్త్రాన్ని ధరించి నేను ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చుండబెట్టుకొని బగబగ మండ మండే మంటల్లో కూర్చుంటాను, ఈ మంటలకి ప్రహ్లాదుడు కాలి చనిపోతాడు, నాకు ఆ వస్త్రం ఉంటుంది రక్షణ కాబట్టి నేను చనిపోను అని ఆయనను చంపడానికి, ప్రహ్లాదుని చంపడానికి పన్నాగం వేస్తారన్నమాట. అందులో భాగంగానే పౌర్ణమి రోజు రాత్రి హోలిక ఆ ఆ దైవిక వస్త్రాన్ని కప్పుకొని బగబగ మండుతున్నటువంటి మంటల్లో ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చుండబెట్టుకొని మంటల్లో కూర్చుంటుంది. అయితే నిత్యము విష్ణు పూజ చేస్తూ విష్ణువుని ఆరాధించేటువంటి ప్రహ్లాదుడు ఆ ఒళ్ళో మంటల్లో కూర్చొని సైతం విష్ణువుని ఆరాధించినట్టుగా అప్పుడు విష్ణువు రక్షణతో ఈ దైవిక రక్షణ వస్త్రం ఏదైతే ఉంటుందో ఆ కవచం అనూహ్యంగా ఈ ప్రహ్లాదునికి రక్షణగా ఉండి మంటలంటకుండా చేసి, అలాగే హోలిక అనే రాక్షసి మాత్రం మంటల్లో కాలిపోయినట్టుగా, ప్రహ్లాదుడు మాత్రం మంటలంటకుండా రక్షించబడినట్టుగా హిందూ పురాణం చెబుతుంది. సో అప్పటి నుంచి ప్రజలందరూ కూడా చెడుపై మంచి విజయం సాధించినట్టుగా, అధర్మంపై ధర్మం గెలిచినట్టుగా ప్రజలు భావిస్తుంటారు. అందుకే దీనిని విజయానికి గుర్తుగా కూడా భావిస్తుంటారు. సో అందుకే మనం గమనించవచ్చు, రేపు నుంచి హోలీ పండుగ అనే రాత్రి హోలికా దహనంతో కూడినటువంటి మంటల్ని ఏర్పాటు చేయడం ఇప్పటికి కూడా మనం గమనిస్తుండవచ్చు. హోలీ ఇలా ప్రారంభమైనట్టుగా పురాణాలు అయితే చెబుతున్నాయి. అత్యంత జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే, గతంలో చూసినట్టయితే ప్రధానంగా ప్రకృతి సిద్ధమైనటువంటి అలాగే సహజ సిద్ధమైనటువంటి మొక్కల యొక్క ఆ పువ్వులని అలాగే ఆకులని సేకరించి వాటి ద్వారా రంగుల్ని తీసి ఒకరిపై ఒకరు చల్లుకొని ఆనందంగా అత్యుత్సాహంగా గడిపేవారు. కానీ ప్రస్తుతానికి అందరూ కూడా కెమికల్స్ తో, రసాయనిక పదార్థాలతో కూడినటువంటి ఆ రంగుల్ని చర్మంపై చల్లుకోవడం వల్ల అనేక చర్మ వ్యాధులు సోకే అవకాశం ఉంటుందని, అలాగే కళ్ళల్లో పడినట్టయితే కంటి చూపు కోల్పోయే ప్రమాదం ఉంటుందని నిపుణులు తెలియజేస్తున్నారు. అధిక కెమికల్స్ యూజ్ చేసినట్టయితే క్యాన్సర్ సోకడానికి పది రేట్లు అవకాశం ఎక్కువగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. సో కాబట్టి సహజ సిద్ధమైనటువంటి, ప్రకృతి సిద్ధమైనటువంటి రంగుల్ని ఒకరిపై ఒకరు చల్లుకొని అత్యంత ఆనందంగా, ఉత్సాహంగా, సంతోషకరమైనటువంటి వాతావరణంలో హోలీ పండుగని జరుపుకోవాలని మా పిఎస్వి న్యూస్ తరపున తెలియజేస్తూ thank you thank you one and all. Please subscribe my channel. మరొకసారి వ్యూవర్స్ అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలతో నేను మీ సుమాన్.